KBR news కి స్వాగతం.
ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు పి గన్నవరం సిఐ భీమరాజ్ ఆధ్వర్యంలో అయినవిల్లి మండలం మధుపల్లి వద్ద అక్రమ మద్యం పట్టుకున్న పోలీసులు. యానాం నుండి కారులో కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ కు తరలిస్తుండగా వాహనాల తనిఖీలో భాగంగా మార్గ మధ్యన పట్టుకున్న పోలీసులు.
మొత్తం నూట తొంభై.
నమస్కారం. నేను పి గన్నవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ని. అర్ధరాత్రి వాహన తనిఖీల్లో భాగంగా మన గౌరవ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా superintendent of police Shri Krishnarao I P S గారి యొక్క ఆదేశాల ప్రకారం మనం నిన్న వాహన తనిఖీలు చేపట్టడం జరిగింది. అయితే ఆ తనిఖీల్లో భాగంగా విశ్వసనీయ సమాచారం మేరకు కేంద్రపాలిత ప్రాంతమైన యానం నుంచి అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్నారనే ఒక సమాచారంతో మా యొక్క సిబ్బందితో ఎస్ఐ గారు, అదేవిధంగా మా క్రైమ్ సిబ్బంది అందరితో కలిసి మేము దాడి చేసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మొత్తం టోటల్గా నూట తొంభై రెండు బాటిళ్ళు యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఖరీదు చేసే నూట తొంభై రెండు బాటిల్ని పట్టుకోవడం జరిగింది. ఆ కారును దాన్ని సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం నలుగురు ముద్దాయిలు ఉన్నారు. వీళ్ళంతా కూడా కృష్ణా జిల్లాకు సంబంధించి హనుమాన్ జంక్షన్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళ యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే తక్కువ ధరకి మద్యాన్ని కొని ఎటువంటి ట్యాక్స్ పే చేయకుండా మన యొక్క ఆంధ్రప్రదేశ్లో అమ్మి ఎక్కువ లాభానికి అమ్ముకుందామనే ఉద్దేశంతో వీళ్ళు ఈ విధంగా అక్కడి నుంచి లిక్కర్ తీసుకురావడం జరుగుతుంది. ఎవరైనా సరే పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఎటువంటి అక్రమ మద్యం కానీ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఎవరు కూడా పాల్పడకూడదని చెప్పి సూచిస్తున్నాం. ఎవరైనా అటువంటి కార్యక్రమం చేస్తే నాన్ బెయిలబుల్ కేసులు వాళ్ళపై నమోదు చేసి బెయిల్ లేకుండా వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇది గమనించాలి.